హాయ్ అండి, ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. So welcome to my YouTube channel Karma Viparyasa. So ఈరోజు టాపిక్ ఏంటంటే భైరీ మంత్రాలు. మీరు రకరకాల మంత్రాలు విని ఉండొచ్చు, కానీ ఈ భైరీ మంత్రాలు అనేవి మటుకు విని ఉండరు. ఏమిటి భైరీ మంత్రాలు అంటే చూడండి, ఈ భైరీ మంత్రాలు అనేవి చాలా పెద్దగా ఉంటాయి. అసలు వీళ్ళ ఫలితం ఎలా ఉంటుందంటే ఇక ఊహించద్దు, ఇంకా అది పక్కా జరిగి తీరాల్సిందే. అంతటి శక్తివంతమైనవి ఈ భైరీ మంత్రాలు. ఈ భైరీ మంత్రాలకి ఏంటంటే మరి ఎవరైనా సాధన చేయొచ్చా అంటే ఎస్ చేయొచ్చు, కానీ కొన్ని రూల్స్ ఉంటాయి. సాధనా క్రమం అనేది ఒక 7 days ఉంటుంది. ఇది ఒక 7 days 7 parts, ఇలా 7 రూల్ మీద ఉంటుంది. మిగతా కొన్ని ఐటమ్స్ ఉంటాయి, అన్నీ 7 7 7 7 మీద ఉంటుంది అనమాట. సో ఇటువంటి భైరీ మంత్రాల్లో ఇది అంటే ఈ భైరీ మంత్రాలను ఎక్కువగా శత్రు సంహారం కోసం యూస్ చేస్తారండి. భయంకరంగా అసలు ఎట్లా ఉంటుందంటే ఆ ఎఫెక్టు. 7 days జరిగే పూజ ఇది ఏదైనా కానీ 7లో చేయాలి. అంటే 7 days 7 hours ఇలా 7 7 7, మీరు ఇంక ఏ 7 అన్నా వేసుకోండి, ఆ 7లోనే చేయాలి. జాతకుడు అంటే ఎవరైతే శత్రుపీడ ఉంటుంది, ఫర్ ఎగ్జాంపుల్ వీడిని ఎవరో మోసం చేశారు, వాడి మీద ఏదో చేయమని వస్తూ ఉంటారు. అది ధర్మబద్ధంగా ఉంటే ఈ 7 ప్రొసీజర్ని స్టార్ట్ చేస్తారనమాట. 7 రకాల కొన్ని ఐటమ్స్ తీసుకొని అందులో అవి ఒక 7 కుండల్లో పెట్టడం అనేది జరుగుతుంది. సో ఆ ప్రొసీజరల్ ప్రాసెస్ అనేది నేను ఇప్పుడు చెప్పలేను, కానీ ఈ పూజ పరిస్థితి ఈ 7 hours లేదా 7 days తర్వాత ఆ ఎవరైతే వచ్చారో క్లయింట్కి వాళ్ళకి అప్పుడు పంచమకారాలతో పూజ చేసి వాళ్లకు స్నానం చేసి, వాళ్ళు స్నానం చేసి వదిలిన ఆ పాత బట్టలను వేసేసి కొన్ని రకాల హవన్లు చేసేసి అప్పుడు ఈ భైరీ మంత్రాలను తాంత్రిక ప్రోక్తంగా ఇవ్వడం జరుగుతుంది. ఇవి ఇన్ని రోజులు చదవమని చెప్తాం. అసలు ఎంతటి ఫలితం అంటే అయ్యి బాబోయ్ నేనైతే చెప్పలేనండి. ఎందుకంటే భైరీ మంత్రాలు చదివి సక్సెస్ పొందిన వాళ్ళు ఎంతో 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 మంది ఉన్నారు. అది వశీకరణం అయితే ఏమి, ఎటువంటి షట్కర్మలు అయిన ప్రాసెస్లో కూడా అద్భుతమైన రిజల్ట్స్ని చూసిన వాళ్ళు ఉన్నారు ఈ భైరీ మంత్రాల్లో. ఈ భైరీ మంత్రాలు ఎవరెవరికి ఉన్నాయి అంటే ముఖ్యంగా చిన్నమస్త, కాళి, భగల, త్రిపుర సుందరి, ధూమావతి, త్రిపుర భైరవి, వీళ్లకు తార, వీళ్లకు భయంకరమైన భైరీ మంత్రాలు ఉంటాయి. అస్సలు కండి అది మీరు చదివారనుకోండి అంతే, ఏం వశం కావాలో ఆ వశం, ఎవరు నాశనమయ్యాలో అది నాశనం. అత్యంత భయంకరంగా ఉంటుంది ఈ భైరీ మంత్రాలు.
కానీ దీనిలో ఒక ప్రొసీజరల్ ప్రాసెస్ ఉంటుంది. అంటే ఇవి దశమహావిద్య. ఈ దశమహావిద్యలకు ఈ భైరీ మంత్రాలు అనుష్ఠానపూర్వకంగా అటాచ్ చేయబడి ఉంటాయి. అంటే ఆ కోణశక్తి అనేది చాలా అద్భుతంగా ఉంటుందండి. ఒక్కొక్క దేవతకు, ఇప్పుడు నేను చెప్పిన దేవతలకే ఉంటుంది, మిగతా దేవతలకు ఉండదు. అత్యంత భయంకరమండి ఈ శక్తి. అసలు వీటిని చేసి ఫలితాలు పొందిన వాళ్ళు ఉన్నారండి, అత్యంత భయంకరంగా ఫలితాలు పొందిన వాళ్ళు ఉన్నారు. కానీ కాస్త కష్టం, సాధన చేస్తూ ఉంటే ఇదైపోతుందండి. సో ఇలా ఈ భైరీ మంత్రాలను ఉపయోగించడం ద్వారా ఇంతటి రిజల్ట్స్ అనేది ఉంటాయండి. దశమహావిద్యలే ఇక భారీ అప్డేట్ అన్నమాట. అర్థమైందండి? సో ఇదండి భైరీ మంత్రాల గురించి. సో నెక్స్ట్ వచ్చేసి ఎవరైనా దశమహావిద్యలు విగ్రహాలు ఎవరైనా స్పాన్సర్ చేయాలనుకునే వాళ్ళు దయచేసి స్పాన్సర్ చేయవచ్చు. కింద ఉన్న నంబర్కు కాల్ చేయవచ్చు. తర్వాత ఫిబ్రవరి 8వ తేదీ కన్యాపాశుపత హోమం అనేది జరుగుతుందండి. ఆసక్తి ఉన్న పెళ్లి కాని యువకులు సంప్రదించండి కింది నంబర్కు. Thanks for watching.